Hi all, welcome to our channel Ramasree vlogs. ఈ వీడియో ఏంటంటే మా అమ్మాయిది బర్త్డే అనమాట. బర్త్డేని చిన్న వ్లాగ్ లాగా తీసి పెట్టాను. I hope ఈ వీడియో మీకు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ అనమాట. తన ఫ్రెండ్స్ అందరు వచ్చారు, మా గేర్ల వాళ్ళందరూ. కాసేపు అట్లా పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేశారు. వేసిన తర్వాత కేక్ అయితే వచ్చేసింది. మా ఆయన వెళ్ళి తెచ్చినారు. తనకి చాక్లెట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకోసమని చాక్లెట్ కేక్ ఆర్డర్ ఇచ్చినాము. అది వచ్చేసింది కూడా చూడండి. ఎగ్జైట్మెంట్, ఎప్పుడెప్పుడు తినాలా అని ఈగలుగా వెయిట్ చేస్తున్నాను అనమాట అందరూ. ఇక్కడ వాళ్ళ జేబా. ఈ బర్త్డే వచ్చేసి 5th birthday. So 1 year back video upload చేస్తున్నాను. అప్పుడే పెట్టాలనుకున్నాను, కానీ నాకు ఈ copyright strike రావడం వల్ల ఛానల్ గ్రోత్ ఉంటుందో లేదో, పెట్టినా కూడా వేస్ట్ అనే కొంచెం భయపడుకుంటూ పెట్టలేదన్నమాట. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అంటే వీడియోస్ పెడతాను, కాకపోతే వీడియోస్ స్ట్రైక్ వచ్చింది కదా, ఇంకొక స్ట్రైక్ వస్తే ఛానల్ పోతుంది ఎందుకులే అన్నట్లు నేను వీడియోస్ అయితే ఇన్ని రోజులు పెట్టలేదు అందుకోసమని.
అమ్మ
సో ఈరోజు ఏం చేసినా అంటే యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేస్తుంటే how to remove copyright strike అని ఒక ఛానల్ కనిపించింది, తెలుగు టెక్ ప్యాడ్ అని. సో దాంట్లో చూసి నేను నా స్ట్రైక్స్ని రెండు ఉండిండే దాన్ని రిమూవ్ చేసుకున్నాను. సో రిమూవ్ చేసుకున్న తర్వాత నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకోసం ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా చేస్తాను. ఎటువంటి వీడియోస్ కంటెంట్ కానీ యూజ్ చేయకుండా రెగ్యులర్గా వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను.
అమ్మ అమ్మ
ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే మేము కేక్ కట్ చేయడానికి రెడీ అయినాము. అక్కడ వచ్చేసి మా అత్తమ్మ మామయ్య. హ్యాపీ బర్త్డే పక్కకి,
Happy birthday.
Happy birthday అక్క. ఈ వెనకాల డెకరేషన్ అయితే చిన్నగా నేనే డెకరేట్ చేశాను. ఆ మీషో నుంచి అవి ఉంటాయి కదా హ్యాపీ బర్త్డే ట్యాగ్స్, అవి తెప్పించాను. బెలూన్స్ తెప్పించాను. తర్వాత హ్యాపీ బర్త్డే మొత్తం అంటే పిల్లలకి మనం ఎంత చేసినా తక్కువే కదా, వాళ్ళు ఎగ్జైట్గా ఫీల్ కావాలంటే మనం కొద్దిగా డెకరేట్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
అమ్మ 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 అమ్మ
అందుకు ఇక్కడ బ్లూ డ్రెస్ వేసుకుంది కదా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే తను మాట్లాడతా అని అంటుంది.
అమ్మ తన్మాతాన్ని
అట్లా కాదు, happy birthday to you.
Happy birthday to
కేక్ కట్ చేస్తున్నారు అక్కది. నువ్వు చిన్నగా ఉన్నావే, చిన్నగా ఉన్నావు కదా నువ్వు. పెద్దగా ఇప్పుడు అక్క ఇది 5th birthday, అందుకు చిన్నగా ఉన్నావు. నీ బర్త్డే నెక్స్ట్ మంత్ ఉంది కదా, విష్ చేయండి అందరూ.
అన్నారు Happy birthday.
హ్యాపీ బర్త్డే. So మొత్తానికైతే ఈ విధంగా అయితే మేము కేక్ కట్ చేసినాము. పిల్లలకైతే మంచి అంటే కేక్ పెట్టి మిక్చర్ పెట్టి పంపించేసినాము. సో ఈ విధంగా అయితే మేము చిన్న బర్త్డే సెలబ్రేట్ చేస్తాం. ప్రతి ఇయర్ బర్త్డే చేస్తాము ఇద్దరికి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్,
అమ్మా
తీసేస్తాను నేను వీడియో నుంచి చెప్తున్నా.
తీసేదమ్మా, తీసేది.
పాట పాడు అక్క. Happy birthday to you,
Happy birthday to you,
happy birthday to you.
happy birthday to you.
Cake cut చేస్తున్నారా? అయిపోయింది. ఈ డ్రెస్ వచ్చేసి మా అమ్మాయిది, హైదరాబాద్ నుంచి మా అక్క తెచ్చిందనమాట. తను లేడీస్ కార్నర్ పెట్టింది. సో అప్పుడు తన సరుకుకి వెళ్ళినప్పుడు ఈ డ్రెస్ బాగా నచ్చిందని తెచ్చిందనమాట. డ్రెస్సు ఇలాంటి డ్రెస్సులు మనకి హైదరాబాద్లోనే దొరుకుతాయి. ఇక్కడ మా ఊర్లో ఇట్లా అంటే దొరకవు, ఎంత సెర్చ్ చేసినా దొరకవు అనమాట. మనం ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ఉండాలి అంటే ఖచ్చితంగా మనం అట్లా వెళ్ళినప్పుడే తెచ్చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ముందు నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి, ప్లీజ్.
Peace.
So video మొత్తం ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.